Man of masses NTR fans present fear song తో పండుగ చేసుకుంటున్నారు. రెండో సాంగ్ జూన్ ఫస్ట్ వీక్ లో రాబోతుండటంతో వాళ్లల్లో మరింత జోష్ పెరిగింది. అయితే కొత్తగా fear song మీద ట్రోలింగ్ మాత్రం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ఈ పాట తూటాలా దూసుకెళ్తోందని ఫ్యాన్స్ అంతా సంతోషపడుతుంటే కొందరు ఒక విషయంలో అనిరుద్ ని ఆటాడుకుంటున్నారు. కామెంట్లతో షాక్ ఇస్తున్నారు. ఎందుకు? Take a look.
Kollywood star music director Anirudh Ravichander fear సాంగ్తో వచ్చాడు. ఎన్టీఆర్ ఫ్యాన్స్కి పండగ తెచ్చాడు. అంతవరకు బానే ఉంది. పాట తూటాల యూట్యూబ్లో దూసుకెళ్ళిపోతోంది. కాకపోతే ఆ పాట ఆల్రెడీ విన్న పాటలానే ఉందనే కంప్లైంట్ పెరిగింది. Tamil star Vijay Thalapathy movie Leo కోసం తను కంపోజ్ చేసిన టైటిల్ సాంగ్ లియో దాస్కి మరో వర్షన్లా దేవర fear song ఉందంటున్నారు. అదే ఇక్కడ అసలు సమస్యగా మారింది. సరే, తన పాటను తనే మరోలా రెడీ చేసి ఇలా వాడాడు అనుకుందాం. కానీ ఇక్కడ దేవర fear song మీద మరో కంప్లైంట్ కూడా ఉంది. అదే సినిమాకి హీరో ఎన్టీఆర్ అయితే ఫియర్ సాంగ్లో అనిరుద్ పర్ఫార్మెన్స్ ఎక్కువ ఉండడం చాలా మందికి నచ్చట్లేదు. తమన్ కూడా ఇలానే తన సినిమాలు సాంగ్స్తో ప్రమోషనల్ వీడియో చేయడం చూసాం. అనిరుద్ గతంలో తను కంపోజ్ చేసిన సాంగ్స్లో ఇలా కనిపించడం, అదో ప్రమోషనల్ సాంగ్ లా రిలీజ్ చేయడం చూసాం. ఎన్నడూ తమన్లానే అనిరుద్ మీద కూడా కంప్లైంట్స్ రాలేదు. కానీ దేవర ఫియర్ సాంగ్లో అసలు హీరో కంటే కొసర్ మ్యూజిషియన్నే ఎక్కువ చేస్తున్నాడనే కామెంట్స్ పెరిగిపోతున్నాయి. అవే కొత్త ట్రోలింగ్స్కి కారణమవుతున్నాయి.